Welcome to hundred T V. గాజువాకలో ఒక సంఘటన జరిగింది. అది కూడా యువతి స్నానం చేస్తుండగా వీడియో తీసి లాస్ట్కి తన ప్రాణాలు విచ్చాడు ఆ యువకుడు. అయితే దానికి సంబంధించిన సమాచారం లేకపోతే ఏ సందర్భంలో అలా జరిగిందో మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు అంతా ఉన్నారు. అమ్మతో మాట్లాడు. నమస్తే అమ్మా.
నమస్కారం.
గాజువాకలో ఒక యువకుడు ప్రాణాలు పోయాయి. అది కూడా ఒక బ్యాడ్ థింగే చేశాడు. కానీ కొట్టకుండా తిట్టకుండా ఆయన ప్రాణాలు ఎందుకు పెట్టడానికి ఆ స్టోరీ ఏంటమ్మా అసలు?
గాజువాక అనగానే ఓ సినిమా పాట గుర్తొస్తుంది ఏంటి?
గాజువాక
ఏంటా పాట? ఓ పాట
గాజువాక పిల్ల గాజు
కదా, అంటే పిల్ల మీద మళ్ళీ ఆ పాట కూడా చూసారా? అంటే ప్రకృతిలో ఆకర్షవంతంగా ఉండేది, ఆకర్షణీయంగా ఉండేది ఎవరు? స్త్రీమూర్తి. అంచేత ఇక్కడ ఏం జరిగింది, గాజువాకలో శ్రీరామ్ నగర్ అనే ప్రాంతంలో ఒక ఇంట్లో ఒక కుర్రవాడు అద్దెకుంటున్నాడు. ముప్పై ఏళ్ల యువకుడు, భాస్కర్ రావు అతని పేరు. అతని తండ్రి పేరు తాతారావు. అతను అక్కడ ఫార్మాసిటీలో ఒక ఫార్మా కంపెనీలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు.
ల్యాబ్ అసిస్టెంట్
అయితే ఆ ఇంటి ఓనరు గారి మనవరాలు ఊరి నుంచి వచ్చింది. వచ్చి అక్కడ ఉంది అని తెలుసుకున్నాడు. సరే, ఆ రోజు అతనికి ఏమన్నా వీక్లీ ఆఫ్ ఏమిటో మరి ఇంటి పట్టున ఉన్నాడు. ఆడపిల్ల కనపడితే కాసేపు చూద్దామని అలా ఆరు బయటకు వచ్చాడు. వస్తే వాళ్ళ వాష్రూము ఓనర్ గారిది ఇంటికి బయట, కొందరు వాష్రూములు బయట బయట కూడా వాష్రూములు ఉంటాయి కదా, అలా ఉండిందట.
ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటారు.
అందులో అమ్మాయి స్నానం చేస్తోందిట. ఇదే మంచి సమయం అని ఇతగాడు గమనించి వెళ్ళి ఎవరూ లేకపోవడంతో నైస్గా అమ్మాయి స్నానం చేస్తూ ఉంటే వీడియో తీయడం మొదలుపెట్టాడు. చక్కగా వీడియో తీసుకున్నాడు హ్యాపీగా. ఈలోగా అమ్మాయి స్నానం ముగించుకొని బయటకు వచ్చింది. గమనించింది ఇతను వీడియో తీయడం. గమనించి గట్టిగా అరిచి కేకలు పెట్టింది. ఇతను భయంతో తన రూమ్లోకి వెళ్ళిపోయి తలుపేసుకున్నాడు. అతని చేసినటువంటి చర్య తెలుసుకున్న ఈ అమ్మాయి తాలూకు బంధువులు అందరూ వచ్చి ముందు ఆ అబ్బాయి ఉన్న గదికి బయట గడి పెట్టేశారు.
ఈ ఈయన లోపలికి వెళ్ళిపోయి భయంతో ఉంటే వీళ్ళు గమనించిన వాళ్ళు వచ్చి బయట పెట్టారు.
వాడు లోపలికి వెళ్ళి వాడు బోల్ట్ పెట్టుకున్నారు, వీళ్ళు బయట బోల్ట్ పెట్టారు. పెట్టి వెంటనే పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. అలాగే అతగాడి తండ్రికి కూడా ఇన్ఫామ్ చేశారు. సో తండ్రి తాతారావు ఒకవైపు, పోలీసులు మరొక వైపు వచ్చి చూస్తే ఏముంది, కాసేపటి తర్వాత బయట గడియ తీస్తే లోపల గడియ పెట్టుకొని ఉన్నాడు. తలుపులు బాగా కొడితే తలుపులు తీయలేదు. తలుపులు చివరికి విరగొట్టుకొని లోపలికి వెళ్ళి చూస్తే అతను ఊరేసుకొని ఉన్నాడు.
బా
ఆ రూమ్లో ఉన్నటువంటి కొన్ని వైర్లతోటి మెడకి ఊరేసుకొని చచ్చిపోయాడు.
ఇంక దొరికితే చంపేస్తారేనా?
అయితే ఇక్కడ తండ్రి ఇప్పుడు ఏమంటున్నాడు, వాడు ఏం చేశాడు, వీడియో తీశాడు, వీళ్ళే బాగా చితకొట్టి చంపేశారు మా అబ్బాయిని అని అంటున్నాడు.
ఆరోపణ.
అదే ఒకవేళ అతను చనిపోకుండా ఉండి ఉంటే ఇదే తండ్రి ఏమనేవాడు, ఎరా ఇలాంటివి అదో పని ఎందుకు చేసావని తిట్టేవాడు, అరిచేవాడు. మరి పరాయి వాళ్ళ ముందు పరువు నిలబెట్టుకోవాలి కదా, అలా మాట్లాడతారు. ఏ ఇప్పుడేమిటి, కొడుకు తనంతట తాను ఆత్మాభిమానంతో ఊరోసుకొని చనిపోతే దాన్ని వాళ్ళ మీదకి నెట్టేసి కొడుకు చనిపోయాడన్న బాధలో వీళ్ళే వీళ్ళందరూ కలిసి కొట్టి చంపేశారు మా అబ్బాయిని అని ఆరోపిస్తున్నాడట. అతను ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఆ తండ్రి తాతారావు. అయితే ఇక్కడ సిఐ పార్థసారథి గారు, ఏ పార్థసారథి, ఆయన చెప్పిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇందులో తప్పెవరిది అంటే అతను చేసింది తప్పు పనే. ఒక స్త్రీ, అపరిచిత స్త్రీ, ఏ బంధము లేని, అతని భార్య కాదు, ఏమీ కాదు, కనీసం గర్ల్ ఫ్రెండ్ కూడా కాదు, ఎవరో ఇంటి ఓనర్ గారి మనవరాలు. ఆ అమ్మాయి అలా స్నానం చేస్తుంటే నగ్నంగా వీడియోలు తీయడం అనేది క్షమించరాని నేరము.
వీడియో.
కానీ అంత మాత్రాన అతను ఉరేసుకు చనిపోవాల్సిన అవసరం లేదు. మహా అయితే పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, పోలీసులు తీసుకువెళ్ళి విచారించి శిక్ష వేస్తారు. అతనిలో పరివర్తన వచ్చే ఆస్కారము ఉంటుంది. పరివర్తన వచ్చేంతవరకు కూడా అతనికి ఏదో ఒక శిక్ష విధిస్తారు.
ఏ ఆ క్షణికావేశం, ఆ నిమిషానికల్లా బుద్ధి పుట్టింది, ఏదో చేసినాడు, దానికి ప్రాణం తీసేసుకో.
తాత్కాలికమైనటువంటి క్షణికావేశంలో చేసినటువంటి తప్పు ఇది. ఈ తప్పుకి అతను ప్రాణం తీసుకోవాల్సినంత అగత్యం లేదు అని నా భావన. చూడండి, అతను చనిపోబట్టి ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుందా? లేదు. అతనిలో ఉన్న ఆ దుర్మార్గపు ఆలోచనలను చంపుకోవాలి, నిజాయితీగా బతకాలి. కానీ తప్పు ఒప్పుకొని ఆ వీడియో ఏదైతే ఉందో దాన్ని పోలీసుల సమక్షంలో డిలీట్ చేసేసి ఇంకెప్పుడు జీవితంలో ఇటువంటి తప్పులు చేయను, స్త్రీల పట్ల అలా అనుచితంగా ప్రవర్తించను అని చెప్పి వాళ్ళు ఏ శిక్ష విధిస్తే దాన్ని అనుభవించి మారిన మనిషిగా బయటికి రావాలి.
వాయిస్.
కానీ ప్రాణాలు తీసుకోవడం అనేది తొందరపాటు చర్య అంటాను నేను.
కానీ ఎక్కడ పోయినా పరువు.
చూడండి, ఆ తల్లిదండ్రులకి గర్భశోకం కదా. ఇప్పుడు వీళ్ళు కూడా అతను వీడియో తీశాడని అతని మీద కంప్లైంట్ ఇచ్చారే కానీ వాళ్ళేమీ కొట్టి చంపేయలేదు అతన్ని. ఇప్పుడు సిఐ గారు చెప్పినటువంటి సమాచారం ప్రకారము అతనే ఆత్మాభిమానంతో తండ్రి ఏమంటాడో లేదా వీళ్ళందరూ కలిసి ఏమంటారో అనే భయభ్రాంతులకు లోనయ్యి తొందరపాటుతనంతో క్షణికావేశంలో ఊరేసుకొని చనిపోయాడు. సో ఇటువంటి సందర్భాలే కాదు, ఎటువంటి సందర్భాలు వచ్చినా ప్రాణం అనేది చాలా విలువైంది. తొందరపాటుతనంతో తప్పుడు పనులు చేయొద్దు. ఒకవేళ ఏదైనా తప్పు చేసినా, జరగరాని తప్పులు జరిగినా మీరు ఆ తప్పుని ఒప్పుకోండి, దానికి తగిన శిక్షలు అనుభవించి మరెన్నడూ అటువంటి తప్పులు చేయకుండా జీవించడం ఉత్తమమైన లక్షణము. అటువంటి లక్షణాలని మీలో కలిగించి పెంచుకొని ఆ విధంగా జీవనాన్ని ముందుకు కొనసాగించాలి. కానీ భగవంతుడిచ్చిన జన్మని ఇలా అర్ధాంతరంగా ముగించుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఆత్మహత్య నేరమే కాదు, పాపమే కాదు.
పాప.
దానివల్ల మీరు పొందేది ఏమీ ఉండదు. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకి గర్భశోకాన్ని మిగిల్చడం తప్ప.
ఎస్.
అందుకని దయచేసి ఆత్మహత్యలకి ఎటువంటి స్థితిలోనూ ఎవ్వరూ తొందరపడి పూనుకోకండి. భగవంతుడిచ్చిన జీవితాన్ని చక్కగా జీవించండి. తప్పులే ఉన్నా తెలిసి తెలియక చేస్తే సరిదిద్దుకొని సన్మార్గంలో జీవించడానికి ప్రయత్నించండి.